jani master ఒక అమ్మాయిని రేప్ చేశాడు, పోలీసులు అరెస్ట్ చేశారు, అతనికి శిక్ష కూడా పడబోతుంది రేపో ఎల్లుండో. ఇదన్నీ అందరికీ తెలిసిన విషయాలే. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది కొన్ని భయంకరమైన నిజాలు అనమాట. ఈ నిజాలు విన్న తర్వాత అసలు jani master మంచోడా చెడ్డోడా అనే డిస్కషన్ పక్కన పెట్టేసి నిజంగా పిచ్చోడా అంటారు మీరైతే. చెప్తున్నాను కదా, ఆ రేంజ్లో పిచ్చెక్కిచ్చే విషయాలు చెప్పబోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. First of all Jani master career అయితే పీక్స్లో ఉంది. పెద్ద పెద్ద హీరోలు అందరి సినిమాలకి పనిచేస్తున్నాడు, డబ్బులు బాగా సంపాదిస్తున్నాడు, మంచి పేరుంది, జనసేనకి స్టార్ క్యాంపెయినర్, పవన్ కళ్యాణ్కి సన్నిహితుడు, అన్నీ తెలిసిందే. కానీ మనోడు ఎక్కడ తప్పు చేశాడంటే జస్ట్ కంట్రోల్ చేసుకోలేకపోయాడు భయ్యా. దాని గురించి మాట్లాడదాం. కెరీర్ పీక్స్లో ఉన్న టైంలో ఒక డాన్స్ షోకి జడ్జిగా అయితే వెళ్ళాడు. అక్కడ ఒక అమ్మాయి కంటెస్టెంట్గా వచ్చింది. ఆ అమ్మాయి మైనర్, అంటే పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న అమ్మాయి, ఆల్మోస్ట్ చిన్నపిల్లని చెప్పొచ్చు, ఒక సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అంటే. ఇప్పుడు ఏమైందంటే ఆ అమ్మాయిని చూడగానే మనోడికి బాగా నచ్చింది, అట్రాక్ట్ అయిపోయాడు. One side love. So one side love అలా అలా రోజు చూస్తున్నాడు. ఒకనొక టైంలో ఏమైంది, సో తను మంచి స్టేజ్లో ఉన్నాడు కాబట్టి తన దగ్గర ఒక అవకాశం ఇచ్చాడు. యాక్చువల్లీ jani master ఆ అమ్మాయిని లవ్ చేశాడు. సో ఆ అమ్మాయి వైపు నుంచి కూడా ఉండాలి కాబట్టి తన దగ్గర అవకాశం ఇచ్చి తన దగ్గరే పెట్టుకున్నాడు, తన కింద అసిస్టెంట్ లాగా, కొరియోగ్రఫీ అసిస్టెంట్ లాగా. సో అసిస్టెంట్ అంటే సో వీళ్ళు తెలిసిందే కదా, సినిమాలకి పనిచేసేటప్పుడు ముంబైకి, చెన్నైకి, హైదరాబాద్కి, సో సినిమా షూటింగ్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ డ్యాన్స్లో కొరియోగ్రఫీ నేర్పించడం ఇవన్నీ తెలిసిందే. సో అలా అలా వీళ్ళిద్దరి మధ్య మంచి ర్యాపో ఏర్పడింది. సో మంచి ఆ బాండింగ్ అనేది వచ్చేసింది. మరి ఆ అమ్మాయిని బలవంతం చేశాడా, లేకపోతే వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ వల్ల, ఆ బాండింగ్ వల్ల ఇద్దరూ కూడా కనెక్ట్ అయ్యారా, ఇంటిమేసీ అయ్యిందా లేదా తెలియదు. కానీ మొత్తానికి ఇంటిమేసీ అయితే అయిపోయింది, ఇద్దరు కూడా కలిశారు. అది ఇష్టంతో జరిగిందా, ఆ అమ్మాయికి ఇష్టంతో జరిగిందా, లేదా jani master బలవంత పెట్టాడో తెలియదు. కానీ ఇద్దరు కూడా కలిశారు, ఇంటిమేసీ అయ్యింది. మీకు అర్థమవుతుంది కదా. సో ఆ తర్వాత నుంచి అసలు ప్రాబ్లం మొదలైందనమాట. మామూలుగా ఇండస్ట్రీలో ఎలా ఉంటారంటే, ఇప్పుడు అమ్మాయిలు ఎస్పెషల్లీ నేను మాట్లాడేది, ఇప్పుడు ఎవరైనా ఒక కొత్త అమ్మాయి ఇండస్ట్రీలోకి వచ్చింది, హీరోయిన్ గాను లేకపోతే కొరియోగ్రఫీ గాను లేకపోతే వేరే వేరే రకరకాల ఆర్టిస్టులు వస్తారు చాలామంది అమ్మాయిలు. సో అమ్మాయిలు కొంచెం అందంగా ఉండి కొంచెం బాగున్నారు అనుకో, ఇప్పుడు కొంచెం పెద్ద పెద్ద స్టేజ్లో ఉండేవాళ్ళు అంటే డైరెక్టర్లు అయినా ఈ jani master లాంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ దగ్గర అవకాశం ఇస్తే దానికి తగ్గట్టుగా వాళ్ళనైతే యూజ్ చేసుకుంటారు. ఇది తప్పు అని చెప్పలేం, తప్పు కాదు అని చెప్పలేం. ఆ అమ్మాయికి నచ్చితేనే వస్తుంది కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. సో వీళ్ళు అవకాశం ఇచ్చినందుకు సో వాళ్ళు ఒక ఒక రకంగా రిక్వెస్ట్ పెడతారు. సో వాళ్ళకి నచ్చితే వస్తారు వీళ్ళ దగ్గరికి, లేదు అంటే లేదు. సో ఇలా వచ్చినందుకు ఒక్కొక్కసారి అవకాశాలు ఇస్తారు, లేదంటే ఫ్లాట్లు ఇస్తారు, కార్లు ఇస్తారు, లేదంటే నెలవారీ మెయింటెనెన్స్ ఉంటుంది చూసారా, అంటే నెలకి ఇంత ఖర్చు అవుతుంది వాళ్ళ మేకప్లకి, వాళ్ళ డిజైనర్ డ్రెస్సులకి. ఓన్లీ ఇండస్ట్రీలో మాత్రమే కాదు, టిక్ టాక్ చేసే వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు భయ్యా. ఇప్పుడు మీరు రీల్స్ చేసే వాళ్ళనే రోజుకు డ్రెస్ వేస్తారు, వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళ కెమెరాలకి అంతంత హై క్వాలిటీలో షూట్ చేస్తున్నారంటే చాలా ఖర్చు అవుతుంది. అవన్నీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
సో ఖచ్చితంగా బ్యాక్ ఎండ్లో ఎవరొకరు సపోర్ట్ చేయాలి. సో వీళ్ళు ఏంటంటే ఏదో విధంగా సపోర్ట్ చేసి సో వీళ్ళు ఆ అమ్మాయితో అలా చేయడం ఇలా జరుగుతూ ఉంటాయి. సో మనోడు ఏంటంటే ఆ అమ్మాయిని లవ్ చేశాడు, మొత్తానికి పని అయిపోయింది ఆ అమ్మాయితోటి. సో అక్కడితో వదిలించేసుకుంటే పోయేది. చాలామంది ఇండస్ట్రీ జనాలు అదే చేస్తారు. వన్స్ ఆ అమ్మాయితో యూజ్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మాయికి దూరంగా ఉండిపోతారు. మళ్ళీ వేరే కొత్త వాళ్ళ కోసం ట్రై చేయడము ఇలా ఉంటుంది తప్పిస్తే మనకి పని అయిందా లేదా అన్నట్టే ఉంటారనమాట. కానీ ఇక్కడ jani master అమ్మాయిని లవ్ చేయడంతో, లవ్ మాత్రమే కాదు, ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి తన లైఫ్ పార్ట్నర్ చేసేసుకుందామని ఫిక్స్ అయిపోయాడు. యాక్చువల్లీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి, jani master లైఫ్లో సెటిల్ అయిపోయాడు, ఒక ఆవిడతో పెళ్ళి అయింది, పిల్లలు కూడా ఉన్నారు. చేసిందే మైనర్తోనే లవ్ చేశాడు, ఆ తర్వాత మైనర్తోనే చేయకూడని పని చేశాడు. ఇప్పుడు ఆ మైనర్ అమ్మాయినే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు. అనుకోవడం వల్ల ఆ అమ్మాయి కూడా ఇష్టపడినట్టుంది. సో వీళ్ళ మధ్య ఆ రిలేషన్ అయితే వెళ్తూ ఉంది. ఎప్పుడైతే పెళ్లి చేసుకుందాం అనుకున్నాడో ఇంట్లో ఆ విషయం తెలుస్తుంది కదా. సో వాళ్ళ ఆవిడికి చెప్పినప్పుడు ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే రావడం మొదలైంది. సో ఎంతైనా ఒక భార్య ఉన్నప్పుడు ఇంకొక ఆ భార్యని అడిగి ఇంకొక పెళ్లి చేసుకుంటానంటే ఏ భార్య కూడా ఒప్పుకోదు, అది అందరికీ తెలిసిందే. సో ఆబ్వియస్లీ ఇంట్లో కొన్ని గొడవలు అవ్వడం వల్ల ఆ గొడవలు ఈ అమ్మాయి దాకా వచ్చి ఈ అమ్మాయి కూడా ఎందుకు మనకి ఈ పెద్ద పెద్ద వాళ్ళతోటి దూరం జరిగిపోదామని చెప్పేసి దూరం జరిగింది. దీనివల్ల ఈ మాస్టర్ అయితే బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వేరే చాలా సినిమా షూటింగ్లో కూడా నీరసంగా ఉంటున్న ఫొటోస్ బోల్డ్ అని బయటకు వచ్చాయి. అప్పుడు జనాలు ఎవరికి అర్థమవల ఎందుకు ఇలాగా ఉంటున్నాడని చెప్పేసి, ఇప్పుడు తెలుస్తుంది అవన్నీ. సో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ పిచ్చి స్టేజ్లోకి వెళ్ళిపోయాడంట. సో ఫైనల్గా వాళ్ళ భార్య సరేలే ఇంకా నా భర్త ఇలా పిచ్చోడు అయిపోతున్నాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు, జనాల్లో సరిగ్గా కలవట్లేదు, ఎందుకు వచ్చింది గొడవ, సో why పైగా మీకు వాళ్ళ ఆచారంలో అంటే వాళ్ళ మతంలో ఉన్న పద్ధతులకి ఇది పెద్ద వ్యతిరేకం అయితే కాదు. ఎందుకంటే ఒక్కొక్కరు కొంతమంది ఒకటి రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. సో వాళ్ళ పాటించే విధానానికి ధర్మానికి తగ్గట్టుగా. సో సర్లే అని చెప్పేసి వాళ్ళ భార్య పెళ్ళికి ఒప్పుకుంది. సో మరి ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్ళికి ఒప్పుకోవాలి కదా, సో అందుకని వాళ్ళ భార్యని ఈ అమ్మాయి ఇంటికి పంపించడమో మరి ఏం జరిగిందో తెలియదు కానీ సో వాళ్ళ భార్య కూడా పెళ్లి చేసుకోండి మీరిద్దరూ నేను సపోర్ట్ చేస్తానని చెప్పింది అనుకుంటా. కాకపోతే ఇక్కడ మళ్ళీ ట్విస్ట్ ఏంటి, jani master వాళ్ళు ముస్లిమ్స్ అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు పెళ్లి జరగాలంటే వాళ్ళు ఆ అమ్మాయిది మధ్యప్రదేశ్ అంట, హిందూస్ అంట. సో ఆ అమ్మాయి ఇప్పుడు వీళ్ళ రిలీజన్లోకి మారాలి, అది మళ్ళీ కష్టమైన విషయం. పెళ్ళంటే రెండు మనసులు కలిసి పెళ్లి చేసుకుంటే అయిపోతుంది. మతం మారడం అనేది గమ్యం చెప్పలేము కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది ఉంటుంది. సో అక్కడ మళ్ళీ గొడవలు మొదలయ్యాయి. సో పోనీ అక్కడితో ఆగిపోయినా పోనీ వదిలిపోయేది. కానీ మన jani master చేసింది ఏంటి, ఆ అమ్మాయి మొత్తానికి విడిపోయింది. అంటే తన దగ్గర పనిచేయడం అయితే మానేసి తను వేరే ప్రాజెక్ట్స్ చేసుకుంటూ గడుపుతుంది. మన మాస్టర్ అక్కడికి వెళ్ళిపోయి ఆ ఆ షూటింగ్ సెట్కి వెళ్ళిపోయి ఈ అమ్మాయిని పిలవడం, ఇబ్బంది పెట్టడం, నలుగురు ముందు ఇబ్బందిగా నుంచోబెట్టడం, దీనివల్ల షూటింగ్స్ లేట్ అవ్వడం, షూటింగ్స్ లేట్ అవ్వడం వల్ల ఆ అమ్మాయిని ఆ ప్రాజెక్ట్స్ నుంచి తీసేయడం మొదలు పెట్టారనమాట. ఎందుకు వచ్చింది ప్రతిసారి jani master వచ్చి ఆ అమ్మాయితో మాట్లాడి గంటలు గంటలు టైం వేస్ట్ చేస్తున్నాడు, వర్క్ ముందుకు వెళ్ళట్లేదని ఈ అమ్మాయి పని ఈ మాస్టర్ వల్ల పోయింది.
సో దాంతో ఇంకా విసిగిపోయి ఇంకా వదిలిపెట్టడని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిస్కషన్ అంతా కూడా తెలుగు ఫిలిం ఛాంబర్ ఉంటుంది కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు ఎప్పుడూ కూడా కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు, ఇద్దరిని కూడా సెటిల్ చేసేద్దాం వ్యవహారం అన్నట్టు చూస్తారు. అలాగే ట్రై చేస్తారు. jani master మ్యాక్సిమం ఒప్పించడానికి చూశారు, ఎందుకండి వదిలేయండి ఆ అమ్మాయి విషయంలో, కరెక్ట్ కాదు అని చెప్పేసి. ఇప్పుడు ఈ మొత్తం ఇన్సిడెంట్ జరిగింది, స్టార్ట్ అయ్యింది తను మైనర్గా ఉన్నప్పుడు. ఇప్పుడు తనకి ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ అంట, అంటే మేజర్ అయిపోయింది. కానీ jani master అయితే నేను అసలు ఆ అమ్మాయిని వదులుకోను, ఎలాగైనా పెళ్లి చేసుకుంటాను ఒప్పించి అన్నీ ఎంత కష్టం దాటినా పర్లేదు, మొత్తానికి వాళ్ళ ఆవిడని ఒప్పించాను, ఇంకా ముందు ముందు అన్నీ జరుగుతాయని బలంగా అలా నుంచుండిపోయాడు. సో దాంతో ఇంకా అమ్మాయి చేసేది లేక విసిగిపోయి ఇంకా ఇటు ఈ తెలుగు ఫిలిం ఛాంబర్ వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎంతసేపు రాజీ చేద్దామని చూస్తున్నారు తప్పిస్తే మాస్టర్కి గట్టి వార్నింగ్ ఏమీ లేదు. ఎందుకంటే అతను కూడా కొంచెం పెద్ద సెలబ్రిటీ, జనసేనకి దగ్గరగా ఉన్నాడు కాబట్టి ఏమీ చేయలేరు. అందుకని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది భయ్యా చివరికి. సో ఫైనల్గా ఆ తర్వాత మన అందరికీ తెలిసిందే ఏం జరిగిందో. ముందేమో వేరే ఎక్కడికో పారిపోయారు అన్నారు, మొత్తానికి బెంగళూరులో పట్టుకున్నారంట పోలీసులు. సో ఫస్ట్ ఎప్పుడో ఆ ఢీ షోకి, ఆ డ్యాన్స్ షోకి వచ్చినప్పుడే అక్కడే కొంచెం కంట్రోల్ చేసుకుని ఉంటే పోయేది. ఆల్రెడీ పెళ్ళి అయ్యింది, చిన్న అమ్మాయి, మైనర్ అమ్మాయి తెలిసి కూడా ఇవన్నీ చేశారంటే ఇప్పుడు కేసు మొత్తం పోక్సో కేసు పెట్టేశారు. అంటే మైనర్ అమ్మాయిని రేప్ చేశారు అంటే వీళ్ళిద్దరూ కలిసినప్పుడు మైనర్ అమ్మాయి అంట. సో ఆ కేసు ఇప్పుడు బలంగా చుట్టుకుందనమాట. జడ్జి ముందు దోషిలా నిలబడాల్సిన పరిస్థితి. మీకు అర్థమైంది కదా పరిస్థితి. సో వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్పాను. సో అది విషయం. మరి చివరికి నేను చెప్పేది ఏంటంటే ఇది ఒక విషాదాంత ప్రేమ కథ, రేప్ కేసుగా టర్న్ తీసుకుంది. అండ్ alluarjun ఇక్కడ సడన్గా హ్యాండ్ ఇచ్చాడని చెప్పి సోషల్ మీడియాలో తెగ డిస్కషన్ అనమాట. alluarjun ముందు నుంచి జానీ మాస్టర్ని సపోర్ట్ చేస్తూ వచ్చాడు, తన సినిమాలో సాంగ్స్ అవన్నీ ఇస్తూ. ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి alluarjun మేనేజర్ వెళ్ళి నీకు తన సినిమాలో అవకాశాలు ఇస్తారు, గీతా ఆర్ట్స్లో కూడా ఏ సినిమాలు జరిగినా నీకు అవకాశాలు ఇస్తారు, కంగారు పడద్దని alluarjun మేనేజర్ వెళ్ళి చెప్పారంట. ఇప్పుడు అందరూ కూడా alluarjun గట్టిగా తగులుకున్నారు. అరే నీకు పవన్ కళ్యాణ్కి మధ్య ఉన్న గొడవ, పవన్ కళ్యాణ్ కింద ఈ jani master ఉన్నాడు, సో jani master దొరికిపోవడంతో నువ్వు ఇండైరెక్ట్గా ఇలా పగ తీర్చుకున్నావు అని చెప్పేసి దారుణంగా తిడుతున్నారు భయ్యా.